జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
పట్టుకోండి, చేతిలో పట్టుకోండి.
నానిపోయిన ఒడ్లు ఇంతగానో
ప్రభుత్వం రైతులను వెంటనే ప్రభుత్వం రైతులను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వము తడిసిన ధాన్యాన్ని వెంటనే. జై జవాన్, జై జవాన్, జై జవాన్. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలి. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రైతులను వెంటనే ఆదుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం రైతులను వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ఇప్పుడు తడిసినాయి అని చెప్పి కూడా ఇప్పుడు ఏం రేట్ అవుతున్నాయి రేటు? ఒకటి ఎండిన ఎండినవి ఏం రేట్ అవుతున్నాయి రేటు? మంచి మంచి మాల్ ఏం
ఆదుకోవాలి, ఆదుకోవాలి రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి, ఆదుకోవాలి.
లేదా ఇంకా
మండలం. మేము ఈ సీడు స్లిమ్ స్లిమ్ అనే సీడ్ వేసినాము. ఈ ఏడు ఎకరాల భూమి నా సొంత మూడు ఎకరాలు, పక్కకు నాలుగు ఎకరాల భూమి కౌలు తీసుకొని నేను వేసిన. వేసి ఓ వెంచర్లో పోసి మూడు రోజుల దాకా నేను ఒక పది పది పదిహేను మంది లేబర్ పెట్టుకొని ఎండబెట్టుకొని ఇక్కడ సాధారణ మంచిగా అమ్మిస్తారంట.
ఎండబెట్టిన
అంటే నేను మా అన్న ఇక్కడ సాధారణ లోకల్ నాగలపల్లి ఉంటుంది, బా మంచిగా అమ్మిస్తారు రా, మరి అక్కడ ఎందుకు బాధపడతావు పోనరా అంట. అంటే నేను డిసెంబర్ పదివేలు కిరాయి డిసెంబర్ మాడుకొని లేబర్తో కూడా మళ్ళీ నేను ఆ సంచులు ఓ దోశ దోశ యాభై సంచులు లేబర్తో కూడా నేను మళ్ళా లోడింగ్ చేసుకొని ఇక్కడ వచ్చి నేను ఇక్కడికి వచ్చి నేను కాల్ చేసుకున్నాను. కాల్ చేసుకున్నాను, వీళ్ళే కాల్ చేసుకున్నాను. ఇక్కడ పోసినాక పోసిన గంట రెండు గంటలకు ఫుల్ వర్షం. వర్షం వచ్చేసరికి మనకు నేను కాయలు కూడా ఏం తెచ్చుకోలేను. ఇక్కడ అన్ని అన్ని సౌకర్యం ఉంటాయి కదా, ఇక్కడ అన్ని సౌకర్యం ఉంటాయని చెప్పేసి నేను అదే దమ్ముతో వచ్చాను. ఇక్కడ వచ్చాక నాకు ఏం సౌకర్యం కూడా ఇక్కడ నాకు ఏం కనవలేదు.
తాడిపత్రులు ఇయ్యలే,
టైంకు వర్షం అంతా పోయినాక అప్పుడు రూమ్లకి ఏం తాడిపత్రి తెచ్చారు, అయ్యలేదు.
తాడిపత్రులు ఉన్నాయి కానీ ఇయ్యలే.
వర్షం అంతా పోయినాక వాటర్ మొత్తం ఒడ్డు మొత్తం అక్కడ కొట్టుకుపోయినాక నాలుగైదు మీటర్లు కొట్టుకు రెండు మూడు మీటర్లు ఉడకపోయినాయి ఒడ్డు కూడా కనబడుతుంది కదా.
ఏం లాభం?
ఇగో వీడికి మీటర్ అంతవరకు ఉడకపోయినాయి ఒడ్లు రాసి.
కొట్టుకుపోయినాక అప్పుడు వర్షం అంతా పోయినాక తాడిపత్రి వస్తే అప్పుడు మేము కప్పినాం. అది కప్పిన ప్రయోజనం ఏమున్నది? ఈ కిందిది కూడా మొత్తం తడిచిపోయినాయి, ఒడ్డు కొట్టుకుపోయినాయి. ఇవన్నీ ఇప్పుడు నేను ఈ లోడింగు, అన్లోడింగు, ఈ లేబర్ కాసులు అన్నీ చేస్తే నాకు ఇప్పుడు సగం పైసలు కూడా నాకు మిగులుతాయా మిగిలా? అది కూడా నాకు మళ్ళీ కౌలు పెట్టుకోవాలి, చేను కూడా పెట్టుకోవాలి.
చేతి గుంట పెట్టుకునాలి.
అసలు ఇలా నాకు ఏమి అసలు అసలు మిగులుతానే ఏమైనా నమ్మకం
రైతులకు మేలు చేస్తున్న ప్రభుత్వము నడుము విరిచింది, నడుము విరిచేసింది.
రైతు ప్రభుత్వం అంటే అంటే రైతును ముంచే ప్రభుత్వం ఇది. ఇది రైతు ప్రభుత్వం కాదు, రైతుని ముంచే నట్టింట్లో వాని అని పిల్లని మొగుని నట్టింట్లో ముంచే ప్రభుత్వం. డైరెక్ట్ నేను డైరెక్ట్ నేను రేవంత్ రెడ్డి దగ్గర పలుకుమని అవుతాను.
రైతులకు ఇప్పుడు సావేది కనిపిస్తుంది.
చచ్చిపోయినా మరి ఇప్పుడు అదేమన్నది ఇప్పుడు తోడు తోడు ఆల్రెడీ ఫీడ్ నానే వడ్లు. నువ్వు ఇంత ఇంత కప్పినావు, దానికి అసలు నువ్వు ప్లాన్ చేసి కట్టినావా? ఏం ప్లాన్ చేసి కట్టినావు నువ్వు?
నీళ్ళు కొనికి లేవు.
నీళ్ళు పోని కాదు, ఆ రోడ్డు మీదకి మొత్తం కమాన్ కిందకి నీళ్ళు మొత్తం వచ్చి రాసి మొత్తం కొట్టుకుపోయింది, ఒడ్లు కొట్టుకుపోతున్నాయి. నా ఒక్కరి పరిస్థితి కాదు, అందరూ నా ఒక్కరి విషయం కాదు, ప్రతి ఒక్క రైతు విషయం ఇదే ఉన్నది.
అందరి పరిస్థితి.
అసలు బాధ, చాలా బాధపడే విషయం ఇది, నా ఒక్కరి సమస్య కాదు.
ఆరేళ్ళు కష్టపడితే, ఆరు నెలలు కష్టపడితే ఇలా మట్టిలో పోతుంది.
ఈ చలికాలంలో కూడా అంటే చలికాలము ఐదు రైతు ఒక కూలి మనిషిని పెడితే వాళ్ళకి ఐదు వందలు అవుతుందని చెప్పేసి వాని భార్య ఇద్దరు కలిసి పోయి ఆరు గంటలకు పోయి వాడు బొరాలు పెట్టుకొని అన్ని పెట్టుకొని పోతుంది. ఇది వచ్చేసరికి చాలా.
జై కిసాన్. అకాల వర్షం వల్ల షాద్నగర్ మార్కెట్ యార్డ్లో రైతుల ధాన్యం, వడ్లు మరియు గోధుమ మక్కలు పూర్తిగా నాశనం అయిపోయినాయి. ఈ ఈ యార్డుకొచ్చి సుమారు ఒక్కొక్క రైతు ఎనిమిది రోజులు, ఐదు రోజులు వాళ్ళు నిద్ర ఆహారాలు మాని ఇక్కడ పడిగాపులు కడితే ఇప్పుడున్న ప్రభుత్వము కొనడం లేదు.
అమ్మాయి ఇక్కడ రమ్మ. ఇక ముందానికి రా.
ఈరోజు ఈ యొక్క ధాన్యాన్ని ఆరు నెలలు కష్టపడి ఒక రైతు ఆరు నెలలు కష్టపడి వనగండ్లు పడతాయేమని, ఈ ఒడ్లన్నీ రాలిపోతే బతుకు ఆగమైపోతుందని ఈ పచ్చి పచ్చిగా ఉన్నటువంటి ట్వంటీ పర్సెంట్ పసిక ఉంటి కూడా మరి కోసుకొచ్చి ధాన్యాన్ని ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ ఉన్న ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి రోజు రోజు వచ్చిన వడ్లను కొనాలి.
అట్లా ముందు.
పచ్చి వడ్లుంటే రైతు ఆమోదంతో రైతు కొనాలి. తర్వాత ఎండిన వడ్లకు గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు ఇరవై మూడు వందలు ఒక క్వింటాల్కు ధర నిర్ణయించడం జరిగింది. గతంలో పదమూడు వందలు పన్నెండు వందలు ఎవడో పోయేది. కానీ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాతనే ఈ యొక్క ధాన్యాన్ని రైతుకు పన్నెండు వందలు పద్నాలుగు వందలు గిట్టుబాటు కాదు, వాళ్ళ కష్టం కూడా వెళ్ళదు, వాళ్ళ పెట్టుబడి కూడా వెళ్ళదని ఇరవై మూడు వందలు చేసినటువంటి నాయకుడు. దాన్ని గవర్నమెంట్ కొనాలి. ఎంత ధాన్యం వచ్చినా పేపర్లనేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొత్తం ధాన్యం కొనేస్తున్నా అంటున్నాడు. కానీ ఇక్కడ చూస్తే ఎనిమిది రోజులు అవుతుంది, రైతులు ఇలా భార్య పిల్లలను వదిలిపెట్టి ఇక్కడ పడుకొని ఇలా అకాల వర్షం వల్ల ధాన్యం అంతా తడిచి మొలకలు ఎత్తిపోతున్నాయి.
కనుక నేను ఈ రైతుల తరఫున, షాద్నగర్ రైతుల తరఫున ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, తక్షణమే ఈ రోజు నుండి వర్షాలు ఉన్నాయి కనుక ఇంకా రెండు మూడు రోజులు వర్షాలు ఉన్నాయి అంటున్నారు, ఎప్పుడు వచ్చినా ధాన్యాన్ని అప్పుడు కొనండి. ఇలా బయట రైస్ మిల్ చాలా ఉన్నాయి. బయట రైస్ మిల్లులకు ఈరోజు ఈ యొక్క వర్ష ఆధారంగా వాళ్ళ అడ్డగోలిగా పదిహేడు వందలు పద్దెనిమిది వందలకే కొంటున్నారు. పచ్చి ధాన్యాన్ని కనీసం రెండు వేల పైచులు కొనాలి. కనుక ఈ ధాన్యాన్ని ఈ రోజు నుండి తక్షణమే కొనకపోతే మరి భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున రైతుల ఉద్యమం చేపడతాం. తప్పనిసరిగా రైతును ఆదుకోండి. రైతు లేకపోతే రాజ్యం లేదు. ఈ రాజ్యంలో, ఈ యొక్క దేశంలో రైతే అన్నం పెడతాడు, రైతే బువ్వ పెడతాడు. ప్రతి వాడు కోటీశ్వరుడు ఎంత వజ్ర వైడూర్యాలున్నా బంగారం ఉన్నా తినేది బువ్వనే గనుక, ఈ బువ్వను పండించేది రైతే గనుక ఈ రైతు నడ్డి విరవకుండా కాపాడుకోవాలి. మరి నరేంద్ర మోడీ రైతుకు ఎన్నో అవసరాలు తీరుస్తున్నాడు. ఇలా ఫర్టిలైజర్ మీద రాయితీ ఇచ్చి సబ్సిడీలు ఇస్తూ ఉన్నాడు. తర్వాత ఎకరకు రెండు వేలు చొప్పున ఆరు వేల రూపాయలు ఇస్తా ఉన్నాడు. ఇంత ఆదుకున్నటువంటి మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఏం చేస్తలేదు. ఇలా కేంద్ర ప్రభుత్వం అన్నీ చేస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటిదాకా మనకు ఎలక్షన్లు చెప్పింది మనకు పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తారు రైతుకని, కౌలు రైతు పన్నెండు ఇస్తారని. వచ్చింది ఆ పదిహేను వేలు ఎవరికన్నా రైతులకు వచ్చినాయా? ఇలా నాలుగు ఎకరాల లోపే జరిగింది. కనుక నేను ఇక్కడ మా భారతీయ జనతా పార్టీ మా నాయకుల తరఫున నేను ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, తక్షణమే రేపటి నుండి ఈ యొక్క పచ్చి ధాన్యాన్ని కొనండి, ఎండిన ధాన్యాన్ని కొనండి, రోజు రోజు మార్కెట్ యార్డుకు తరలించే విధంగా ధాన్యాన్ని సేకరించాలని ఇక్కడ ఉన్నటువంటి మా అధికారులకు, మార్కెట్ చైర్మన్కు, ఎమ్మెల్యే గారి కూడా నేను విన్నవిస్తున్నా. అయ్యా, ఈ రైతులను పట్టించుకో. రైతులను పట్టించుకోకపోతే ఈ అసలు లోకమే లేదు, రాజ్యమే లేదు. కనుక రైతు ఎండిపోతే, రైతు బాధపడితే ఇలా దేశమంతా అధోగతి పాలవుతుంది. కనుక రైతును కాపాడుకోవాలి, రైతును ఆదుకోవాలి. తక్షణమే ఆరు నెలలు కష్టపడి పండించిన ధాన్యం ఇలా నీటి పాలైపోతున్నది, మొలకలెత్తిపోతున్నది. కనుక రైతును ఆదుకోవాల్సిందిగా నేను భారతీయ జనతా పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తా ఉన్నా.
ఈనాడు షాద్ నగర్ మున్సిపాలిటీ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మార్కెట్ కమిటీకి రావడం జరిగింది. అకాల ఫరూక్ నగర్ మండల్ అకాల వర్షాల కారణంగా రైతులు ఈరోజు మార్కెట్ కమిటీలో ఆరబోసుకున్నటువంటి వడ్లు రాత్రనక పగలనక ఎండనక వాననక కష్టపడి చెమటోడ్చి పండించినటువంటి పంట రైతు ఎంతో ఆనందంగా తెచ్చి కమిటీలు ఇక్కడ మార్కెట్ కమిటీలో ఆరబోసుకున్న సందర్భంలో సరైన సమయంలో వీటిని కొనుగోలు చేయకపోవడము, సరైన గిట్టుబాటు ధర ఇవ్వకపోవడము, ఇవి ఇక్కడ స్టోరేజ్ గా నిలబడిపోవడము, ఇక్కడ స్టోరేజ్ చేసుకోవడానికి సరైన వసతులు ప్రభుత్వం కల్పించకపోవడము, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దీనిపై దృష్టి సాధించకపోవడం కారణంగా ఈరోజు రైతులు నష్టపోయారు. దేశానికి రైతు వెన్నెముకగా చెప్పుకుంటాం. మరి ఈరోజు ఆ వెన్నెముకని ఇరిసే ప్రయత్నంలో రాష్ట్ర ప్రభుత్వం నిమగ్నమై ఉన్నది. మీడియా ముందుకొచ్చి ప్రగల్భాలు పలకడం కంటే రైతులకు అండగా నిలబడడం, దేశానికి అన్నం పెట్టే రైతుకు అండగా నిలబడడం మన యొక్క బాధ్యతగా వహించి రావాలని మేము భారతీయ జనతా పార్టీ నుండి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము.
ఈ యొక్క ఏదైతే భవన నిర్మాణాలు ఇక్కడ రైతులకు ఒడ్లు ఆరుకోవడం నిర్మాణాలు జరిగాయి, ఇవి ప్రణాళికాబద్ధంగా లేవని, ఈ గుంత లోతట్టు ప్రాంతాల్లో ఈ రకంగా నిర్మించడం కారణంగా రైతులు ఈ రోజు నష్టపోయారని, ఇక్కడ ప్రాంతీయ రైతులు ఎంత ధాన్యాన్ని పండిస్తా ఉన్నారు, దానికి సరిపోయినటువంటి గోదాములు ఏర్పాటు చేయాలి, ఈ యొక్క ప్లాట్ఫామ్స్ ఏర్పాటు చేయాలి, దీనికి సరైన నిర్మాణం ప్రకారము నీల్ వాటర్ ఫ్లోను ఏర్పాటు చేయాలి. ఈ యొక్క నిర్మాణం లోపంల వల్లనే ఈరోజు ఒడ్లు తడిసిపోవడం జరిగింది. దీనికి రైతు కన్నీరు పెడితే మరి ఆ కన్నీటిది ఈ ప్రభుత్వానికి ఏమాత్రము మంచిది కాదు, మట్టి కొట్టుకపోతారని నేను చెప్తా ఉన్నాను. రైతులకు న్యాయం చేసే విధంగా స్థానిక ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ముఖ్యమంత్రికి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నుండి చేస్తున్నటువంటి డిమాండ్ ఏదనగా ఈ రైతులకు న్యాయం జరిగేలా అన్ని కార్యక్రమాలు పక్కకెట్టి ముందు రైతుల కోసం రైతుల కన్నీళ్లు తుడిచే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. దయచేసి ఈ రోజు మనం ఆహార ధాన్యాన్ని పోగొట్టుకుంటే రేపు మరి తినడానికి అన్నం పెట్టే అమ్మలాంటి రైతులు కన్నీళ్లు పెట్టి మనం తినడానికి ధాన్యం లేకుండా పోతే మరి రేపు పొద్దున తినడానికి బువ్వ దొరకదు. మరి ప్రపంచ దేశాలన్నిటికీ రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా చెప్పుకుంటున్నటువంటి మన దేశాన్ని ఈ రోజు నాశనం పట్టిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి రైతుల తరపున చేతులు జోడించి ప్రార్థిస్తా ఉన్నాము. రైతులను ఆదుకోమని, సరైన గిట్టుబాటు ధర చెల్లించాలని, వారి యొక్క ఈ యొక్క నష్టపరిహారం వారికి పూర్తి స్థాయిలో అందేలా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని, కేంద్రం నుంచి వస్తున్నటువంటి పథకాలను రైతులకు చేరవేయకుండా రాజకీయ కుట్రతో అడ్డుపడుతున్నటువంటి నాయకులకు సరి సరైన బుద్ధి చెప్పాలని ఈ యొక్క మీడియా ముఖంగా రైతుల తరపున భారతీయ జనతా పార్టీ షాద్నగర్ నియోజకవర్గం తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. భారత్ మాతా కీ.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. ఈరోజు షాద్నగర్ మున్సిపాలిటీ మరియు పర్నార్ మండల ఆధ్వర్యంలో షాద్నగర్ భాజపా ఇన్ఛార్జ్ అయినటువంటి అందాబాబాయ్ ముదిరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు షాద్నగర్ మార్కెట్ యార్డ్కి రావడం జరిగింది. ఈ మార్కెట్ యార్డ్ను చూస్తే నిజంగా కూడా మనకి కళ్ళకు కనబడుతుంది. ఇక్కడ వాళ్ళు చేసిన ఏర్పాట్లు చూస్తే వాళ్ళు అక్కడ వాళ్ళు ఉండనీకే సొగసులు చేసుకుంటారు, కానీ ఇక్కడ రైతుకు మాత్రం ఎలాంటివి చేయకుండా, మరి ఇప్పుడు మనం మనకు అందరికి తెలిసి అందరికి తెలిసిన నాన్న నానుడే మరి రైతు ఏడిచిన రాజ్యము, ఎద్దేడిచిన వ్యవసాయం ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా ఏడ కూడా మనము బాగుపడ్డు చరిత్రలో లేదు. వాళ్ళు కూడా తప్పకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గొప్పలు చెప్పి ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఈరోజు ఇక్కడ రాజ్యం ఏర్పాటు చేసుకొని మరి ఆ రాజ్యంలో రైతుకు గొప్పగా మరి కౌలు రైతుకు పదిహేను వేలు ఇస్తామని, అలాగే రైతులందరికీ కూడా ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా విడతల వారిగా వేసుకోవడం జరుగుతుంది. మరి రైతుకు ఏ రకంగా ఆదుకోకుండా మరి ఈరోజు పండిన పంటకు కూడా గిట్టుబాటు ధర కలగకుండా ఇలా మార్కెట్ యార్డ్లో ఇలా తడిసి తడిసిన ధాన్యాన్ని ఎండిన ధాన్యం అని రెండింటిని వేరు చేసి మరి అక్కడ ఒక దిక్కు మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ధర తీసుకోవడానికి మీకేమైతే ఇక్కడ నుంచి మీరు పంపిస్తే అక్కడ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. మీరు ఇక్కడ కొనుక్కోకుండా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గొప్పలు అన్ని గొప్పలు చెప్తుంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళ నాయకులేమో వాళ్ళు సొగసులు చేసుకుంటారు. ఇక్కడ వీళ్ళకు రైతులకు ఎలా చేద్దాం, దీన్ని ఎలా కొనుగోలు చేద్దాం, వీళ్ళకి ఎలాంటి ధర్మం చేద్దాం అన్న న్యాయం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఇక్కడ ఉన్న నాయకులు కళ్ళు తెరిచి ఒక్కసారి మార్కెట్ యార్డ్కి వచ్చి ఈ రైతుల హరిగోసాన్ని పట్టించుకోవాలని, వారికి తగిన న్యాయం చేయాలని, లేని ఎడల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రైతులందరినీ కూడా ఒకటి చేసి రైతు ఉద్యమం లేపి మీ మొడలు వంచి తప్పకుండా ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చేస్తామని. భారత్ మాతాకి.
అదే ధర నిర్ణయించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు దేశంలో రైతు బలంగా ఉంటేనే ఈ దేశం బాగుపడుతుంది అనేది మనందరము అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రైతు పంటను తన కొడుకును కన్న తర్వాత ఏ విధంగా అయితే సక్రమంగా తను బాగుపడాలని చెప్పేసి ఏ విధంగా శ్రద్ధ పెట్టి పెంచుతాడో అదే విధంగా పంటను కూడా తను అంత కష్టపడి దుక్కి దున్ని ఈరోజు నాటు వేసి ఆయన అంత కొడుకును పెంచినట్టుగా అంత శ్రద్ధగా అంత ప్రేమతోటి ఈరోజు పంటను పండించేటటువంటి పరిస్థితి ఉన్నది. అకస్మాత్తుగా ఈ పంట నాశనం అయితే కొడుకు చచ్చిపోతే ఏ విధంగా అయితే కొడుకు కనుమరుగైతే ఏ విధంగా అయితే బాధపడతాడో ఈరోజు వడ్లు నాశనం అయితే కూడా రైతు ఆ విధంగా బాధపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి కానీ వాళ్ళందరూ కూడా మెజార్టీగా మేము రైతు కుటుంబం నుంచే వచ్చినాము అని చెప్పి చెప్పుకుంటా ఉంటారు చాలా మంది. దయచేసి ఇప్పటికైనా మీ రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు చెప్పుకున్నటువంటి వాళ్ళందరూ కూడా రైతుల తరపున ప్రభుత్వంతో మాట్లాడి దయచేసి గిట్టుబాటు ధర అందరికి కూడా ఎండిన నానిన వడ్లకు కూడా సమానమైనటువంటి ధర కల్పించి ఇవ్వాలని చెప్పేసి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మీ అందరికి కూడా పేరు పేరున తెలియజేస్తూ మీ అందరికి కూడా.